హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మీకు కొండ ఈత పళ్ళు చూపిస్తున్నాను. ఇవి చాలా నేచురల్గా ఉంటాయి. ఈ పళ్ళు కోసం మేము వర్షం పడిన తర్వాత వెళ్తాము. బాగా పండుతున్నాయి కదా పళ్ళు, చూస్తున్నాం కదా, మనోడు తీస్తున్నాడు ఈ విధంగా. ఈ విధంగా మనం సేకరించుకున్న పళ్ళు ఈ పసుపు పచ్చగా ఉన్నాయి కదా, ఆ విధంగా ఉంటే పండిపోతాయి. అది మనం ఇరిపి తెచ్చి ఇంట్లో గోన్లు కట్టేసినా అది పండిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మేము కోస్తూ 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 పైకి వెళ్ళిపోతామండి. అక్కడ నుంచి మాకు దాదాపు 2 కిలోమీటర్లు ఉంటాయి ఆ ఊరు నుంచి ఇక్కడ వరకు మనం పైకి ఎక్కడానికి. అప్పులు వెళ్ళాలి. అప్పులు వెళ్తూ వెళ్తూ మనం కోసుకోవాలి. చూస్తున్నారు కదా మనవాడు ఏ విధంగా కోస్తున్నాడు. నేనైతే ఇంకా కిందకు ఉన్నాను, పైకి వెళ్ళలేదు. ఈ విధంగా సేకరించుకున్నాడు మనవాడు. నేనైతే ఇప్పుడు పైకి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కోసుకుంటూ నేను పైకి వచ్చాను. అలాగా నల్లగా ఉంది కదా, చూస్తుంది కదా, అలాగా బ్లాక్గా ఉండాలి. బ్లాక్గా ఉంటే పండిపోయింది అని అర్థం. మన ఈ ఈత పళ్ళు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది నేచురల్గా, చాలా స్వీట్గా ఉంటాయి తింటే. సో ఫ్రెండ్స్, ఆ అప్పు ఉంది కదా, ఆ చెట్టు పైన కనిపిస్తుంది కదా, అలాగే మేము వెళ్తాము. ఆ పై వరకు వెళ్తాం ఫ్రెండ్స్. మేమైతే చాలా చక్కగా కోసుకుంటూ వెళ్ళిపోతాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే తినుకుంటూ కోస్తాము, సరదాగా ఉంటుంది తినుకుంటూ కోసుకోవడం. మేమైతే హ్యాపీగా తినుకుంటూ సేకరిస్తాం ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇది సేకరిస్తున్నాం కదా ఈ విధంగా. అయితే మేము కొండకి వెళ్ళిపోయి మెల్లిగా సేకరించుకుంటాం. దాదాపు 4:30 సమయం, 4:30 5 మధ్యలో వెళ్ళాము మేము. చూడండి ఎలా ఉంది ఆ కొండలు, మబ్బు ఎలా కనిపిస్తుంది చూడండి. పొగ మంచు ఎలాగ ఉంది అంటే అలాగ ఉంది. ఒకవైపు పచ్చ కనిపిస్తుంది. ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో అయితే ఈ పొలాలు, పంట పొలాలు ఉన్నాయి కదా విలేజ్ కిందకి, అవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మేము కొండపైకి అయితే ఎప్పుడు వెళ్తాం, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది కొండ. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా ఇది సేకరించుకుంటున్నాం. ఇలాగా కొండ ఎక్కి ఎక్కి వెళ్తున్నాం మేము. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేమైతే సేకరిస్తాం. మీ ఏరియాలో పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి, మా ఏరియా నాటు పళ్ళు అని ఈ విధంగా ఉంటాయి, కొండలో దొరుకుతాయి. ఇది మాకు ఈత పళ్ళు రెండు రకాలుగా ఉపయోగపడతాయి మనకు. ఈత పళ్ళు, ఈ ఈత చెట్టులోనే దాని దుంప తీసి తింటాము. తర్వాత ఈ సీజన్లో ఈ విధంగా తింటాం మేము. చాలా బాగుంటుంది. ఆ ఈత దుప్పులు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది అని అంటాం మనం. మన వాళ్ళు పూర్వీకులు కూడా అంటారు, అది కూర వండుకుంటారు లేదా పచ్చికి తింటారు. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది అంటారు ఫ్రెండ్స్. మేము కూడా మాకు టూ టైప్ ఉపయోగపడుతుంది చూడండి. ఇది సగం నరికేస్తాము, సగం మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ పెరిగితే ఈ విధంగా కాయలు అవుతాయి కదా, ఆ కాయల్ని కోయడానికి వెళ్తాం మేము. మేమైతే పళ్ళు ఇది లేకుంటే ఆ విధంగా వచ్చి ఆ ముదిరి పళ్ళు తీసుకొస్తాం. ఈ విధంగా అయితే మేము కొండ ఎక్కి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, పైకి వెళ్తూ వెళ్తూ మీకు ఎలా కనిపిస్తుంది. పైకి వెళ్తున్నప్పుడు అలాగ మబ్బు, అలా కొండ కనిపిస్తుంది కదా చూడండి, మబ్బు ఎలా ఉంది, పాల సముద్రం లాగా ఉంది. అది వింటర్ సీజన్ ఇది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలా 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 పొగ, మంచి పొగ అలాగ వెళ్తూనే ఉంది. అంత కిందకి దిగి వెళ్తాను ఇప్పుడైతే నేను. ఎక్కువ పైకి దూరం వెళ్ళలేదు మేము. ఆ విలేజ్ ఉంది కదా, అలా దిగి వెళ్ళిపోతాము. ఆ కింద రోడ్డు ఉన్నాయి, మేము బండి పెట్టుకొచ్చాము అలాగా. ఆ విధంగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పంట పొలాలు అవి, చాలా బాగుంటాయి. తోటలు ఉన్నాయి కదా అవి, మామిడి తోటలు, కాఫీ ప్లాంటేషన్ ఇలా ఉన్నాయి. కొన్ని కొత్త కొత్త మొక్కలు కూడా ఉన్నాయి. ఆ మబ్బు అయితే ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. అక్కడ కొండ సగం మబ్బు లేదు, సగం మబ్బు ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం చూడండి. ఇదే గొయ్యిలు అయితే ఉంటే గెంతి గెంతి వెళ్ళిపోతాం మేము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా సరదాగా కొండకి వెళ్ళినప్పుడు సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చెప్పులు కూడా జారిపోతాయి. మేమైతే ఈ విధంగా వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, కవర్ నిండా కవర్ సగం కోస్తాను. మాకైతే మార్నింగ్ వచ్చి పళ్ళు దొరకాల్సింది, మాకైతే పళ్ళు దొరకలేదు, తక్కువ. మార్నింగ్ అయితే వెళ్ళిపోతారు, ఆవులకి వెళ్ళిన వాళ్ళు తినేస్తారు ఫ్రెండ్స్. అందువల్ల మేము తక్కువ తీసుకున్నాము. పళ్ళు లేక ఇదిగో వెళ్ళిపోతున్నాం మేము. పళ్ళు లేవు కదా అని వెళ్ళిపోతున్నాం. చూస్తున్నాం కదా, కోసి కోసి కిందకి దొరికినది తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఈ విధంగా ఇది పరువు కాయలు, ఇది ఆ కాయలు బాగా పండుతాయి. ఇప్పి తీసుకెళ్దాం అనుకుంటే వద్దు అని టేస్ట్ తగ్గిపోతాయని చెప్పి పట్టుకెళ్ళలేదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ పళ్ళు. చూస్తున్నారు కాయలు అయితే పరువు కాయలు ఫ్రెండ్స్. ఇది చూడండి, అవి కొద్దిగా పచ్చిగా ఉంది, అది బాగా ఎల్లోగా ఉంది కదా, అది పండిపోతాయి. చూస్తున్నారు కదా, కోసుకుంటూ కిందకి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. నేనైతే పైకి సగం దూరం వెళ్ళి సగం దూరం నుంచి కిందకి దిగిపోయాను నేను. చూస్తున్నారు కదా, తినుకుంటూ వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. మేమైతే ఎప్పుడు ఈ సీజన్లో కొండకు వచ్చేస్తాము. సాయంత్రం టైం అయితే చాలు. ఇది ఎందుకంటే న్యాచురల్గా దొరుకుతాయి. మనం ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మేము అలాగే పైకి కొండపైకి ఎక్కేస్తాం ఫ్రెండ్స్. మీరు ఎలా వెళ్తారో తెలీదు. మీరు ఈత చెట్టు వెళ్ళి రాయి కొడతారేమో. మేమైతే ఈ విధంగా చిన్న చిన్న ఈత చెట్లు కాబట్టి మేము ఇలా సేకరించుకుంటాం పళ్ళు. ఈ విధంగా సేకరించుకుంటూ కిందకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడు చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్నాం కిందకి. సగం దూరం వస్తున్నాం కిందకి, ఆ పై నుంచి కిందకి దిగిపోయాం ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి కొండల్లో తిరిగే అనుభవం మీకు ఉందో లేదో తెలియదు. మేమైతే ఈ కొండలు గుట్టలు ఈ విధంగా తిరుగుతూనే ఉంటాం. ఈ సీజన్ అని కాదు, ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు నిరంతరం తిరుగుతూనే ఉంటాం మేము ఇటువంటి కొండల్లో. ఈ పళ్ళు కాకపోతే ఇంకో పళ్ళు, ఇంకో పళ్ళు కాకపోతే ఇంకో పళ్ళు, అలా పళ్ళు మాకు సీజన్ బట్టి వస్తూనే ఉంటాయి. ఆ విధంగా మేము తిరుగుతూ సేకరించుకొని తింటాం మేము. కొండలు దొరికే ఫ్రూట్స్ కోసం ఎవరు వదలరు. పిల్లలు కూడా అంతా పైకి వెళ్ళిపోయి సేకరించుకుంటారు. చూస్తున్నారు కదా, ఆ పైకి వెళ్ళినా దానికి సగం నుంచి తిరిగి వచ్చాను. ఆ మొక్కలు ఉన్నాయి కదా, ఆ లైన్ కింద నుంచి మేము తిరిగి వస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా సేకరించుకున్నాం, తినుకుంటూ వెళ్ళిపోతాం మేము. తినుకుంటూ వెళ్ళిపోతాం కవర్లు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం, బాయ్.